ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. భగవద్గీత గురించి ఉపోద్ఘాతం మనం తెలుసుకుంటూ ఉన్నాం. అతి స్వల్పమైన వారు మాత్రమే వీక్షిస్తున్నారు. ఏదో నా కర్తవ్యంగా పరమాత్ముని యొక్క వాక్యం ఒకటి ఉన్నది. ఎవడు ఈ గీతాశాస్త్రాన్ని పది మందికి తెలుపుతాడో వాడు మోక్షార్హుడు అని గీతా మాహాత్మ్యం చెప్తుంది. కనుక పరమాత్ముని యొక్క సన్నిధికి వెళ్ళాలని, పరమాత్ముని యొక్క భక్తి అంచెలంచెలుగా పెరగాలని నాకు తెలిసినటువంటి, నేను మహాపండితుణ్ణి కాకపోయినా నాకు తెలిసిన ఓ రెండు పైసలు జ్ఞానంతో ఈ భగవద్గీతను మీకు నేను అందించే ప్రయత్నం చేస్తున్నాను. ఇంకా భగవద్గీత మొదలు పెట్టలేదు, ఉపోద్ఘాతమే చెప్తున్నాను నేను. ఎందుకంటే ముందు తెలుసుకోవాలి. చూడండి, అడ్వర్టైజ్మెంట్ మనం చూసిన తర్వాత ఆ వస్తువు కానీ ఆ పదార్థం కానీ అది ఏ వస్తువు అయినా సరే దానికి ఆకర్షితులమై ఆ వస్తువుని తెచ్చుకోవాలి అనేటటువంటి ప్రయత్నం చేస్తాం మనం కదా. అలాగే ఉపోద్ఘాతం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంది? గీత యొక్క మాహత్యము ఇట్టిది అని మనం గ్రహించినప్పుడు దాని మీద మనకు మక్కువ పెరుగుతుంది. అది మనం చెయ్యాలి, ఆచరించాలి, పఠించాలి, తెలుసుకోవాలి అనే జిజ్ఞాస జాగృత అవుతుంది. అప్పుడు మనం దానికోసం ప్రయత్నం చేస్తాం. ఇక్కడ మనకు వరాహ పురాణంలో భగవద్గీత అంతంతా పారాయణం చేసిన తర్వాత మాహత్యాన్ని చదువుతారు. ఇది సంప్రదాయం. ఇది ఈ మాహత్యాన్ని చదివినప్పుడు అది గీతాపారాయణం సంపూర్ణమవుతుందన్నారు. ఇక్కడ మాహత్యంలో కొన్ని అద్భుతమైనటువంటి విషయాలు మనకు వస్తాయి. ఇది వరాహ పురాణంలో ఉంటుంది మనకు. ఈ వరాహ పురాణంలో భూదేవి ప్రశ్నిస్తుంది మహావిష్ణువుని, ఏమని? భగవత్ తరమేశాన భగవాన్ నరమేశాన భక్తి రవ్యాభిచారిణి ప్రారబ్ధం భుజ్యి మానస్య కథం భవతి హే ప్రభు అని ఒక ప్రశ్న వేసింది. ఎవరు? భూదేవి. ధరోవాచ అన్నారు. అంటే ఏమిటి ఇక్కడ ప్రారబ్ధం అంటే? ఓ పరమేశ్వర ప్రభు, ప్రారబ్ధం ఉంది కదండి, మనం అనుభవించేది ఏంది బిటి? ప్రారబ్ధం. ఈ ప్రారబ్ధాన్ని అనుభవిస్తూ ఉత్తర కర్మలు కొన్ని చేసుకుంటాము. అలా ప్రారబ్ధం అనుభవించేటటువంటి మనుషులకు అంచెలంచెల మగు భక్తి ఎలా లభిస్తుంది అని వారికి ప్రశ్నిస్తుంది పరమాత్మను. దానికి విష్ణు ఏం చెప్తాడంటే, ప్రారబ్ధం భుక్తిమానోపి గీతాభ్యాసరత సదా సయుక్తస్యా సుఖీలోకే కర్మణా నోపలిప్యతే. మహాపాపాది పాపాని గీతాధ్యానం కరోతి చేత్ క్వచ్చి స్పర్శం నః కుర్వంతి నలీధల అంభవత్ అని ఒక అద్భుతమైన విషయాన్ని చెప్తాడు. అంటే ఎవడు ప్రారబ్ధాన్ని అనుభవిస్తూ, ఇది నేను పూర్వం తెచ్చుకున్నటువంటిదే, ఎవరో నాకు బలవంతంగా రుద్దింది కాదు నా మీద, ఇది నేను స్వయంకృతంగా నేను చేసుకున్నటువంటి అపరాధం చేత, పాపం చేత నేను ఈ ప్రారబ్ధాన్ని అనుభవిస్తున్నాను. ఈ ప్రారబ్ధాన్ని అనుభవిస్తూ ఎవడు గీతాజ్ఞానం కలిగి ఉంటాడో, గీతను ధ్యానం చేస్తుంటాడో వాడికి గీతను పఠించటం ధ్యాయేత్. పఠించేటటువంటి వాడు ఎలా ఉంటాడంటే తామరాకు మీద నీటి బొట్టులాగా అంటి అంటకుండా ఉంటాడు. తామరాకు మీద బొట్టు నీరు ఎట్ట ఉంటుందో తెలుసు కదా అందరికీ. అలాగే అంటి అంటకుండా వాడు ఆనందంగా ఉంటాడు. ఎంత గొప్ప విషయం అండి ఇది. నిరంతరం మనం ఈ కర్మ ప్రపంచంలో ఎన్నెన్ని చేస్తున్నామో, ఏదేదో బంధాల్లో విరుక్కోపోయినా మనం నిరంతరము చింతన, అదే చింతన. వారన్నారు, వీరన్నారు, నాకు సుఖం లేదు, నా బతుకిట్లయిపోయింది, నా జీవితం ఎలా కాలిపోయింది అనేటటువంటి వాపోవు మాటలతోనే జీవితం సాగుతూ ఉంటుంది. అలాంటి మాటలు ఇక రావు వాడి. వాడు మనసంతా కూడా భగవన్మయం అవుతుంది. సంకల్పం రావాలి కదండి. మన బాధకు కారణం ఏంది? సంకల్పమే కదా, మనసులో ఆలోచనలే కదా. అసలు ఆలోచనే రాలేదనుకోండి, వాడు ఎంత ఆనందంగా ఉంటాడు. అందుకని ఎవడు గీతను పారాయణం చేస్తుంటాడో వాడు తామరాకు మీద నీటి బొట్టులాగా ఏ కర్మకు కూడా అంటుడని స్వచ్ఛంగా మనకు స్వయంగా పరమాత్మ స్వరూపణ మహావిష్ణువు చెప్తున్నాడు. అలాగే చెప్తున్నాడు, గీతాయా పుస్తకం ఎత్ర ఎత్ర పాఠ ప్రవర్తతే తత్ర సర్వాణి తీర్థాని ప్రయాగాధీని తత్ర వైహి అంట. తీర్థయాత్రల కోసమో ప్రయాగ ఎక్కడెక్కడికో మనం వెళుతుంటాం దర్శించుకునేదాన్ని. కానీ ఎక్కడ గీత అనేటటువంటి పుస్తకం ఉంటుందో, గీత అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండి తీరాలి. ఉచితంగా పంచుతుంటారు చాలామంది. ఉచితంగా వచ్చిన వస్తువుని మనం అలాగే మనం దాన్ని చూస్తాం. కానీ మనం కష్టార్జితంగా సంపాదించుకొని కొనుక్కున్న పుస్తకాన్ని మనం భద్రంగా ఉంచుకుంటాం. ఉచితంగా వచ్చిందని ఏడంటే ఆడ పడేస్తాడు. అందుకని నేను చెప్పే సలహా ఏంటంటే, భగవద్గీతను ఉచితంగా పంచకండి, దాని మీద శ్రద్ధ ఉండదు వాడికి. ఉచితంగా వచ్చిన వస్తువుని అలాగే చూస్తాడు వాడు. ఎంతకో కొంత విక్రయించండి.
పది రూపాయలకి రెండు రూపాయలకి ఇవ్వండి, కానీ ఉచిత పంపిణీలు పెట్టుకోవద్దు. ఉచితంగా వస్తుందంటే వాడు ఏదైనా ఇంట్లోకి తీసుకుని పెట్టుకుంటాడు. మానవుడు బుద్ధి అలాంటిది. కనుక గీత ఎక్కడ ఉంటుందో కేవలం కనీసం దాని మీద ఒక పుష్పాన్నన్న ఉంచి నమస్కారం చేసుకున్నాడు, ఏదో ఒక రోజు తీరా నన్ను కొద్దిగా పరీక్షించరా అనేటటువంటి జ్ఞానం నీకు కలుగుతుంది. అందుకని ఎత్ర గీత, ఎక్కడ గీత ఉంటుందో పుస్తకం అనేది ఉంటుంది, తత్ర సర్వాణి తీర్థాని, అనేకమైన తీర్థములు అక్కడ ఉన్నట్టే లెక్క. నీ ఇంట్లో భగవద్గీత ఉందంటే అనేకమైన తీర్థములు నీ దగ్గర ఉన్నట్టు లెక్క. ఆ అనేకమైన తీర్థములతో పాటు ఏం చెప్తున్నా, సర్వదేవాశ్చారుషయో యోగిన, సమస్తమైనటువంటి ఋషులు, యోగులు, నాగులు, నారదులు, బ్రహ్మాదులు మొత్తం అందరూ కూడా ఆ యొక్క ప్రదేశంలో ఉంటారు. అదే చెప్తున్నాడు, గీతాశ్రయో అహం తిష్ఠామి గీతామేచ ఉత్తమం గృహం అన్నాడు. పరమాత్మ ఎక్కడుంటాడన్నాడు? గీతే నాకు ఉత్తమమైనటువంటి గృహం అని చెప్తున్నాడు. ఏ గుళ్ళోనో ఎక్కడ ఆశ్రమాల్లో ఉండను ఆయన ఏం చెప్తున్నాడు? గీతాశ్రయో అహం తిష్ఠామి, గీతను నేను ఆశ్రయించే ఉంటున్నాను. గీతామేచ ఉత్తమం గృహం, నాకు ఉత్తమైనటువంటి గృహం ఏదైనా ఉందంటే అది కేవలము భగవద్గీతే అని స్వామి చెప్తున్నాడు. గీతాజ్ఞానముపాశ్రిత్య త్రైలోకాన్ కల్పయామ్యహం, ఈ యొక్క మొత్తం కల్పాలన్నింటినీ కూడా నేను సృష్టించాలంటే నాకు ఒక ఆధారం కావాలి కదండి, నాకు ఏదైనా కావాలి కదా. నేను గీతను ఆశ్రయించే ఈ ప్రపంచాన్ని సృష్టిస్తున్నానని స్వయంగా మహావిష్ణువు చెప్తున్నాడు. అలా అనేకమైనటువంటి మాహత్యానికి సంబంధించినటువంటి శ్లోకాలు మనకు వరాహ పురాణంలో కనపడతాయి. కనుక మరికొన్ని విషయాలు తర్వాత వీడియోలో కలుసుకునే ప్రయత్నం చేస్తాం. ప్రతి ఒక్కరూ చూడండి, చూచి అర్థం చేసుకోండి, అర్థం చేసుకున్న దాన్ని పది మందికి పంచండి, గీతను ప్రచారం చేయండి. ఆ మాత్రం చేయలేరా? గీతన పది మందికి పంచుతుందండి. వారి వారి ధర్మాన్ని వాళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు. ఒక్క సనాతన ధర్మము, హిందూ ధర్మం అనుకునే మనమే పది మందికి చెప్పాలంటే పది మందికి షేర్ చేయలేము. ఏదో ఒక పనికిమాల వీడియో వస్తుంది, దాన్ని మనం ఫ్రెండ్స్కి అందరికీ పంపిస్తాం మనం ఏదో గొప్పగా. కానీ అద్భుతమైనటువంటి విషయాలు మనం పంపము. ఎందుకంటే అది ఏమి విచిత్రం, ఇది మాయా ప్రపంచమో కలి ప్రభావమో మనం దాన్ని చెప్పలేము. కనుక దయవుంచి గీతా ప్రచారాన్ని, ఈ అద్భుతమైనటువంటి వీడియోని మీ సన్నిధిలో ఉండేటటువంటి గీతా జ్ఞానం కోసం తపించేటటువంటి వారి కోసంగా షేర్ చేసుకోండి, ఆనందించండి, గీతను గురించి తెలుసుకోండి. ఎప్పుడు ఊపిరి ఆగిపోద్దో తెలియదు, అసలు కథ అప్పుడు ప్రారంభమవుతుంది. ఇప్పుడుండేటటువంటి బాధ, మనం అనుభవించే బాధ అతి స్వల్పము. రేపు ఈ శరీరాన్ని వదిలిపెట్టిన తర్వాత ఉండే బాధ వర్ణనాతీతమని. అలాంటి వర్ణనాతీతమైనటువంటి బాధ నివృత్తి చేసుకోవాలంటే గీతను ఆశ్రయించాలి. గీతను ఆశ్రయించినటువంటి వాడికి చెప్పారు కదా, నలీదల అంభవత్తు, వాడు కర్మల్లో ఇరుక్కోడు, ఆనందంగా ఉంటాడు. కనుక అందరూ కూడా భగవద్గీతను చక్కగా విని గ్రహించి పది మందికి పంచి ఆనందంతో వర్ధిల్లుతారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.